రాష్ట్రంలో ముఖ్యమంత్రితో పాటు దాదాపు 9 మంది మంత్రులు ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్ళడం జరిగింది. ఎందుకు ఈ గ్రామ సభలు జరగంగా వాళ్ళు బయటకు వెళ్ళాల్సి వచ్చింది?
సార్ ఇప్పుడు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే ఊళ్ళల్లో ఉంటారు బ్రదర్. ఇలా congress పార్టీ నాయకత్వానికి కానీ, congress పార్టీ ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు. ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇలా గ్రామ సభలు వెళ్ళేది, గ్రామాల దగ్గర పోయే పరిస్థితి ఉందా? వీళ్ళు గ్రామాల్లో ప్రజల దగ్గర పోయే పరిస్థితి ఉందా?
వాళ్ళు ఇచ్చిన హామీలు అన్ని అమలు.
ఏ ముఖం పెట్టుకొని పోతారు వీళ్ళు? గ్రామాలలోకి ఎమ్మెల్యే పోయే పరిస్థితి ఉందా? తిరగబడుతురు కదా, పొరకలతోటి కట్టెలతోటి కారంతో కొట్టే పరిస్థితి వీళ్ళని రాసి పెట్టుకోండి మీరు. వీళ్ళు అనుకుంటా ఉన్నారు ఇలా ఈ రాష్ట్రంలో ఒక్క హామీనన్నా అమలు చేసినామని అంటున్నాను. ఉచిత బస్సు, మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం తప్ప, అది కూడా 70% మాత్రమే. మీరు ఒక్క పథకాన్ని అమలు చేసిరా?
రుణమాఫీ కాలేదంటారా పూర్తిగా?
100% కాలేదు కదా, మేము చెప్పట్లేదు బ్రదర్.
రుణమాఫీ అయింది, రైతులు సంతోషంగా ఉంటే రైతు పండుగలు కూడా చేసుకున్నాం అంటున్నారు.
ఇవాళ నేను అంటాను కొండారెడ్డిపల్లెకే పోదాము, ముఖ్యమంత్రి గారు సొంత విలేజ్కి, ఎంతమందికి అయిందో చెప్దాము. అక్కడ మీ జర్నలిస్టులు మనోళ్ళు పోతే నీ కొండారెడ్డిపల్లెలో రుణమాఫీ కాలేదంటే అక్కడ దాడి చేస్తే జర్నలిస్టుల మీద. హరీష్ రావు గారు సవాలు ఇసిరితే ప్రజాభవన్ ఏదైతే వాళ్ళకు క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేస్తేవి, నువ్వు ఎక్కడ దాడి చేయింది? దాడి ఎవడని అడిగితే దాడి చేయడమే కదా, అమలు చేయమని అడిగితే దాడి చేయడం తప్ప ఇంకేం చేస్తున్నావు బ్రదర్? ఇవాళ రుణమాఫీ అయిందని అంటున్నావు కదా, రుణమా ktr గారు సవాలు విసిరినారు. మీరు ఏ గ్రామం చెప్తారో చెప్పండి, ఆ గ్రామానికి పోతాం, అయిందా లేదో చెప్తాము. ఇలా నేను ఒక టీవీ ఛానల్లో కూర్చుంటే ఒక నలుగురు ఐదుగురు కాల్ చేస్తే నలుగురు ఐదుగురు కూడా రుణమాఫీ కాలేదని చెప్పినారు కదా. ఇవాళ నేను 100 చెప్తున్నా, నేను చెప్తున్నా రామన్నపేట మండలం కొమ్మాయిగూడెం అనే విలేజ్, రేపాక లింగస్వామి పేరు కూడా చెప్తున్నా, మీరు పోండి, మీరు 2 లక్షల పైచీలకున్న రుణమాఫీ కాలేదని చెప్పేసి వారు టెలికాల్ చేశారు. ఇలా మాకు ఒక టీవీ ఛానల్లో కూర్చుంటే ఇలా 100కు 100% రుణమాఫీ కాలేని మాట వాస్తవం, రైతు బంధు ఇవ్వని మాట వాస్తవం, రైతు కూలీలకు ఇస్తానంటూ 12,000 ఇయ్యని మాట వాస్తవం, ఇలా ముసలమ్మలకు వృద్ధులకు పింఛను పెంచని మాట వాస్తవం, ఇలా తులం బంగారం ఇస్తామని చెప్పి తులం బంగారం ఇయ్యని మాట వాస్తవం. కళ్యాణ లక్ష్మి చెక్కులు గతంలో పెళ్ళైన 15 రోజులకు 20 రోజులకు వచ్చేది, కనీసం ఇలా వచ్చే పరిస్థితి లేదు. ఇలా కళ్యాణ తులం బంగారంతో పాటు ఇస్తామన్నారు, దాన్ని ఇయ్యనే పరిస్థితి కదా.
వాళ్ళు తులం బంగారం ఇస్తామంటున్నారు.
కాబట్టి ఇలా ప్రజల దగ్గరికి ముఖం పెట్టుకొని పోలేక చీదరించుకుంటారని, కొడతారని, ఇబ్బంది పడతారని చెప్పేసి ఇలా ఎమ్మెల్యేలు ప్రజల దగ్గర పోయే పరిస్థితులు, గ్రామ సభలలో మంత్రులేమో ఎక్స్కర్షన్లో ఉన్నారు, మా ముఖ్యమంత్రి ఏమో దావోస్ పర్యటనలో ఉన్నాడు. ఇది బ్రదర్ ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన.
అంటే ఈరోజు నల్గొండ సభ కూడా క్యాన్సిల్ అవ్వడం జరిగింది. ఎందుకు? మీరు ఏదైతే brs పార్టీ నల్గొండ సభ ఏర్పాటు చేస్తే గ్రామ సభలకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందని ప్రభుత్వం నల్గొండ సభను క్యాన్సిల్ చేసిందా?
ప్రజలు మొన్న ktr గారు ఏదైతే చేవెళ్లలో షాబాద్లో జరిగినటువంటి ఏదైతే సభ ఉందో రైతు మద్దతు కోసం బ్రదర్, brs పార్టీ రైతు అనుకూలమైన పార్టీ, రైతును రాజుగా చేయాలని kcr నాయకత్వం ఆలోచిస్తే ఇవాళ రైతుని బిచ్చగాలం చేస్తుంది ఇవాళ congress పార్టీ. రైతుని రాజుగా చేసి వ్యవసాయాన్ని పండుగ చేయాలనే ఆలోచన kcr నాయకత్వాన్ని. ఇవాళ రైతుని బిచ్చగాలం చేసి రైతులను అడక తినే వాళ్ళని చేసి రైతును ఆఫీసుల చుట్టూ తిప్పేటువంటి నైజం తీసుకొచ్చింది congress పార్టీ. ఎందుకంటా ఉన్నా నేను, రైతు రుణమాఫీకి పత్రాలు పట్టుకుని బ్యాంకుకు పోవాలి, అక్కడ పోయి బ్యాంకుల చుట్టూ తిరగాలి. గతంలో తిరిగినామా? రుణమాఫీ అయిందంటే 1,00,000 రూపాయల రుణమాఫీ మేము హామీ ఇచ్చినాం, 1,00,000 రుణమాఫీ హామీ చేసినాం. అదేవిధంగా మీరు 2 లక్షల రుణమాఫీ ఇచ్చినారు, ఇలా బ్యాంకు చుట్టూ తిప్పుతా ఉన్నారు. రైతు భరోసాకు ఆ రైతు భరోసా కావాలంటే మీ సాగు చేస్తున్నారా లేదా, ఒక అప్లికేషన్ నేను మళ్ళీ తిప్పుతా ఉన్నావు. ఉపాధి హామీ కార్డు లింకు పెట్టి ఇలా రైతు కూలీలకు సంబంధించిన 12,000 ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. రకరకాల కొర్రీలను పెట్టి, కటింగ్లను పెట్టి ఇలా రైతులని కానీ ప్రజల్ని కానీ బిచ్చగాలు చేస్తుంది congress పార్టీ. గతంలో ఉందా బ్రదర్? ఆన్లైన్లో రైతు భరోసా, రైతు బంధు వచ్చిన ఆన్లైన్ వచ్చింది, రైతు రుణమాఫీ అయినా ఆన్లైన్ వచ్చింది. రేషన్ కార్డులు కూడా మేము 6,47,479 రేషన్ కార్డులు ఇచ్చినాం 10 సంవత్సరాల కాలంలో. పింఛన్ పెంచగలిగినాము. అన్ని వర్గాల ప్రజల ఆత్మగౌరవాన్ని పెంచింది kcr నాయకత్వం. అన్ని వర్గాల ఆత్మ వంచన చేసింది congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇలా గ్రామ సభలలో ఏ ముఖం పెట్టుకొని పోలేకనే మంత్రులేమో ఎక్స్కర్షన్లో ఉన్నారు, సీఎం ఏమో దావోస్ పర్యటనలో ఉన్నాడు, ఎమ్మెల్యేలేమో ముఖం చాటేస్తూ గ్రామ సభలలో ప్రజలు తిరగబడతా ఉన్నారు. ఇంకా కొన్ని రోజులైతే congress పార్టీ నాయకులు కానీ congress పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు కానీ ప్రజల్లో కాదు ఆఫీసుల చుట్టూ కూడా బయటికి వెళ్ళిన పరిస్థితి అలా.
అంటే ఈ గ్రామ సభల వల్ల ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ పైన కూడా ఏమైనా ఇబ్బంది అయ్యే అవకాశం కనిపిస్తుందా congress పార్టీకి?
100% బ్రదర్, ఖచ్చితంగా స్థానిక అంశాలని ప్రభావితం చూస్తవి. డెఫినెట్గా గవర్నమెంట్ ఈ ప్రభుత్వం 13 నెలల్లో వీరు చేసిన అంశాలు కూడా డెఫినెట్గా ప్రభావం చూపుతాయి, డెఫినెట్గా చూపుతాయి. మేము ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏరికోరి తెచ్చుకుంటున్నట్టు ఏమైనట్టు ఇవాళ congress పార్టీకి ఓటేస్తే ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలే చెప్తా ఉన్నారు. ఇవాళ ప్రజలు పడుతున్న బాధలు మేము వింటా ఉన్నాము. మేము లీడర్లుగా మేము ఊళ్ళకి వెళ్ళినప్పుడు అయ్యో ఎందుకో ఓటేస్తుంది కదరా, మేము అన్యాయం అవుతున్నాము, మాకు ఇబ్బంది అవుతా ఉంది, ఈ congress పార్టీని ఏరుకోరి తెచ్చుకుంటే ఇవాళ మాకు ఏదో అయినట్టుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. కాబట్టి congress పార్టీ ఇకనైనా చెప్తా ఉన్నాం, మీకు ఇంకా ప్రజాస్వామ్యంలో ఇంకా 3 ఏళ్ళు 4 ఏళ్ళు పరిపాలన ఉంది మీకు. కాబట్టి ఇకనైనా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు అమలు చేయకపోతే మేము డెఫినెట్గా మీ పైన ఖచ్చితంగా గొంతెత్తుతాం. గొంతెత్తితే గొంతు నొక్కుతామంటే ఇంకా ఎక్కుతాం. అంటే ఇవాళ బాల్ బంతిని కాక ఎంత గోడకు బలంగా కొడితే మళ్ళీ ఎంతైతే బలంగా వెనకకు వస్తుందో అట్లనే ktr గారి మీద అక్రమ కేసులు పెట్టుకో, అదే నల్గొండ జిల్లా సభను రద్దు చేసుకో, నల్గొండ జిల్లా సభకు పర్మిషన్ ఇవ్వకు. క్లాక్ టవర్ సెంటర్ అండి, నల్గొండ జిల్లా క్లాక్ టవర్ సెంటర్లో అనేక ఉద్యమాలకు వేదిక అది. అనేక ప్రజాస్వామ్య ఉద్యమాలకు కావచ్చు, అనేక ప్రజాస్వామిక ధర్నాలకు కావచ్చు, శాంతియుత ధర్నాలకు వేదిక క్లాక్ టవర్ సెంటర్. దానిని నల్గొండ జిల్లాలో పర్మిషన్ మేము పెడతానంటే ఇవాళ అక్కడున్న మంత్రులు, అక్కడున్న congress పార్టీ నాయకులు కావాల్సుకొని పర్మిషన్ ఇవ్వకుండా చేశారు. దానికి ఏం చెప్పారంటే ట్రాఫిక్ అట.
అంటే అక్కడ
అనేక అడగండి బ్రదర్, మీ క్లాక్ టవర్ సెంటర్ దగ్గర పోండి, మీ విలేకరిని పంపండి, అక్కడ అడగండి.
ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతా అంటున్నారు.
అనేక ప్రజాస్వామిక ధర్నాలకు ఉద్యమాలకు అది వేదిక. అక్కడ ఆ ప్రాంతంలో ట్రాఫిక్ ఇంకో దగ్గర మళ్లించే ప్రయత్నం చేయొచ్చు. కానీ కావాల్సుకుని brs పార్టీ బలపడతా ఉంది. brs పార్టీ ktr గారు వస్తూ ఉంటే ప్రజలు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. రైతుల నుంచి అన్ని వర్గాల ప్రజల నుంచి మద్దతు వస్తూ ఉంది. కాబట్టి ఈ మద్దతును ఓర్వలేక, ఎందుకంటే చేవెళ్ళ షాబాద్లో ఏదైతే మనం జరిగిందో చాలా అద్భుతమైనటువంటి సభ జరిగింది, అద్భుతమైన మద్దతు ప్రజల స్పందన వచ్చింది. కాబట్టి నల్గొండ జిల్లాలో ఆ మద్దతును ఓర్వలేక ఫ్లెక్సీలు కల్లా పెడుతున్నారండి, ఫ్లెక్సీలు తీసేపిస్తున్నారండి, అక్కడ మాజీ ఎమ్మెల్యే మీద దాడి చేస్తున్నారండి, సభ రద్దు చేసేటట్టు పర్మిషన్ ఇవ్వకుండా పోలీసుల నుంచి దాడులు చేయిస్తున్నారండి, ఫ్లెక్సీలు ఉడబిక్తున్నారండి. ఇక నిన్న యాదాద్రి భువనగిరి జిల్లాలో మీరు చూసిర్రు, kcr గారి చిత్రపటాన్ని, ఒక తెలంగాణ యోధుడు చిత్రపటాన్ని, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి చిత్రపటాన్ని కిందేసి తొక్కడం అంటే రాక్షసానందం కాదా? ఇలా యాదాద్రి భువనగిరి జిల్లాలో brs పార్టీ కార్యాలయం పైన దాడి జరిగిన, అదేవిధంగా నల్గొండ జిల్లాలో పర్మిషన్ రద్దు చేసిన, పర్మిషన్ ఇవ్వకుండా చూసిన, ఇవంతా కారణాలు ఏం కనపడుతున్నాయి? వీళ్ళ ప్రజల దగ్గర పోయే పరిస్థితి లేదు కాబట్టి brs పార్టీ నాయకుల్ని ప్రజలు తిరగకుండా ఎట్లా అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. brs పార్టీ నాయకులు ప్రజలు తిరిగితే స్పందన వస్తుంది కాబట్టి brs పార్టీ నాయకుల్ని ఎట్లా అడ్డుకోవాలి, ఎట్లా అరెస్ట్ చేయాలి, ఎట్లా గొంతు నొక్కాలి, ఎట్లా వీళ్ళని అక్రమ కేసులు పెట్టాలి, ఎట్లా వీళ్ళని ప్రజలు తిరగకుండా గృహ నిర్బంధం చేయాలనే ఆలోచన తప్ప ఇంకోటి లేదు బ్రదర్.
రైట్, ఇది ఏదైతే గ్రామ సభల్లో నాయకులు ఇచ్చిన హామీలు పదే పదే అధికారులను అడగడం వల్ల అక్కడ కాస్త ఇబ్బందులకు గురవుతున్న అధికారులు, ఈ నాయకులు చేసిన తప్పులు అధికారుల పైకి వస్తుందని మనకు దూదిమెట్ల బాలరాజు గారు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ కళ్యాణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.